జై దుర్గా భవానీ లక్కీ డ్రా. సో గాయ్స్, మీ ముందలకి ఇప్పుడైతే ఒక మంచి 150 గజాల ఫ్లాట్ మీ ముందలకి తీసుకొని వచ్చిన. అది ఎక్కడో కాదు, మన రంగారెడ్డి జిల్లాలో కేశంపేట్ మండల్ చాలా అత్యంత వేగంగా ఎదుగుతున్న మండలాలలో, దాంతోపాటు మనకు RRR కూడా శాంక్షన్ అయిపోయింది కాబట్టి మీ అందరికీ తెలిసిందే. కేవలం 2500 రూపాయలకి లక్కీ డ్రా తీస్తున్నారు. మీ అదృష్టాన్ని మీరు ఒక్కసారి పరీక్షించుకోండి. ఎన్నో డబ్బులు ఖర్చు పెడతారు. 2500 రూపాయలు బాగా ఆలోచన చేయండి. లక్కీ డ్రాలో ఖచ్చితంగా పాల్గొనండి. ఇక్కడ స్క్రీన్ పైన ఉండే నెంబర్స్, ఈ మూడు నెంబర్లు ఉన్నాయి కదా, ఒకసారి కాల్ చేయండి, తెలుసుకోండి. కొత్తపేట రోడ్ టాకీస్ పక్కన ఈ ఫ్లాట్ ఉంది, 150 గజాలు, దుర్గా భవానీ లక్కీ డ్రా. అసలు ఒకసారి కాల్ చేయండి, కనుక్కోండి, మీ అదృష్టాన్ని మీరు ఒకసారి పరీక్షించుకోండి. వేలకు వేలు, లక్షలు లక్షలు డబ్బులు మనం దాని మీద దీని మీద బెట్టింగ్స్ అని అవని ఇవని మనం ఎంతో డబ్బు వేస్ట్ చేస్తుంటాం. ఒక్కసారి కళ్ళు మూసుకొని ఒకసారి ఈ లక్కీ డ్రాలో మీరు పార్టిసిపేట్ చేయండి. ఎంత వేగంగా అంటే అంత వేగంగా డెవలప్మెంట్ అవుతుంది కేశంపేట్. ఇటు ఆమన్గల్ మధ్యలో, అటు షాద్నగర్ మధ్యలో, ఇటు శంషాబాద్, చుట్టుముట్టు డెవలప్మెంట్ అయిన దాంట్లో మధ్యలో కేశంపేట ఉంది, గుర్తుపెట్టుకోండి.